విద్యా సంవత్సరం పూర్తి కాకముందే మరో విద్యా సంవత్సరానికి ఫీజులు కట్టాలంటూ తల్లిదండ్రులపై నారాయణ విద్యా సంస్థల యాజమాన్యం ఫీజు జూలం చేస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని నారాయణ విద్యా సంస్థల నిర్వాకంపై విద్యార్థుల తల్లిదండ్రులు లబోదిబోమంటున్నారు. 9వ తరగతి చదువుతున్న విద్యార్థి ఈ సంవత్సరం పూర్తి కాకముందే 10వ తరగతి అభ్యాసం కోసం 40% ఫీజులు కట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులపై ఒత్తిడి చేస్తున్నారు. ఆ విద్యార్థిని 10వ తరగతి బుక్సులు పొందాలని ఒత్తిడి చేయడంతో విద్యార్థి తల్లిదండ్రులకు తెలిపాడు. దీంతో విద్యార్థి తల్లిదండ్రులు నారాయణ స్కూల్ ప్రిన్సిపాల్ కు ఫోన్లో ప్రస్తావించగా వికారాబాద్ జిల్లాలో వికారాబాద్, తాండూరు ప్రాంతాలలో నారాయణ విద్యా సంస్థలను అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టి నడిపిస్తున్నామని అన్నారు. కోట్ల రూపాయలను పెట్టామని హితవు పలికారు. ఈ విద్యా సంవత్సరం పూర్తి కాకముందే ముందు వచ్చే విద్యా సంవత్సరానికి ఏ విధంగా ఫీజు కట్టాలని ప్రశ్నించినా కూడా తప్పకుండా కట్టాల్సిందేనని ప్రిన్సిపాల్ హెచ్చరించారు. మరోవైపు తాండూరులో ఉన్న విద్యా సంస్థలు 8వ తరగతి వరకే అనుమతి ఉందని దీనిపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. మండల విద్యాధికారులు, జిల్లా విద్యాధికారులు కూడా విద్యా సంస్థలకు నోటీసులు అందజేశారు. ఫీజుల విషయంలో కూడా గతంలో విద్యార్థుల తల్లిదండ్రులకు యాజమాన్యానికి మధ్యన వాగ్వాదం జరిగిన సంఘటనలు కొక్కులలుగా ఉన్నాయి. వెంటనే విద్యా సంస్థపై చర్యలు తీసుకోవాలని బాధిత తల్లిదండ్రులు పేర్కొంటున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.